నమస్తే అండి, నా పేరు Vijayalakshmi, మాది విజయవాడ. నేను atomy పొమగ్రనేట్ గురించి చెప్దామని వచ్చాను. నాకు ఈ ప్రోడక్ట్ గురించి లహరి మేడం చెప్పారు. నేను నా ప్రాబ్లం ఏంటంటే నాకు గర్భసంచి ద్వారాలు కొంచెం థిక్ అయ్యాయి, దానివల్ల బ్లీడింగ్ ఎక్కువ అవుతూ ఉంది. ఆ ప్రాబ్లంతో నేను టూ ఇయర్స్ చాలా సఫర్ అయ్యాను. అన్ని హాస్పిటల్ తిరిగాను. ఈ వెయిట్ తగ్గితేనే నీకు ఆ ప్రాబ్లం అనేది తగ్గిద్దమ్మా అని చెప్పారు. నాకు నెలసరి వచ్చినప్పుడు అది ఆగాలి అంటే నేను ట్యాబ్లెట్లు వేసుకోవాలి. టూ ఇయర్స్ ఎంత రిస్క్ పడ్డానంటే కంటిన్యూగా బ్లీడింగ్ అవుతూనే ఉంది. ఇంకా సరే చాలా ట్యాబ్లెట్లు వాడాము, చాలా హాస్పిటల్కి వెళ్ళాం కదా, అది తగ్గకపోతే ఒకవేళ గర్భసంచి తీసేయాలి అన్నట్టు చెప్పారు. ఆ గర్భసంచి తీసేస్తే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇది ఎట్లా క్యూర్ అవుతుంది అని చెప్పేసి నేను ఇలా యూట్యూబ్లో చూడడం చూసినప్పుడు atomy లో పొమగ్రనేట్ గురించి వచ్చింది. దాంట్లో మేడం ఫోన్ నెంబర్ ఉంటే మేడంకి ఫోన్ చేశా. మ్యామ్ నాది ఇలా ప్రాబ్లం ఉందంటే మేడం చెప్పారు, సరే మేడం చాలా టాబ్లెట్లు వాడారు కదా, మీరు పొమగ్రనేట్ జెల్లీ వాడి చూడండి, అదైతే మీకు క్యూర్ అవుతుంది, నాకు నమ్మకం ఉంది అని చెప్పారు. సరే అన్నీ వాడాం కదా, ఇప్పుడు నష్టమేముందిలే, అది వాడితే మాత్రం అది కాకుండా చాక్లెట్ లాగా ఉంటుంది కదా, అదే మెడిసిన్ కాదు కదా అని చెప్పేసి నేను దాన్ని వాడాను. వన్ మంత్ కంటిన్యూగా వాడాను. ఆ మంత్లో నెలసరి వచ్చింది, నార్మల్గానే త్రీ డేస్ అయింది, తగ్గిపోయింది. తగ్గిపోయింది అంటే నేను అంతకుముందు ట్యాబ్లెట్లు వేసుకోవడం వల్ల తగ్గిపోయిందా లేకపోతే ఈ జెల్లీ వల్ల తగ్గిపోయిందో నాకు ఐడియా లేదు. సరే ఇంకొక నెల వాడదాం. తర్వాత మళ్ళీ ఒక మంత్ నేను కంటిన్యూ చేశాను. కంటిన్యూ చేసిన తర్వాత నాకు మంచి నిద్ర పట్టడము, కొంచెం నీరసం తగ్గడము, నెలసరి ప్రాబ్లము, బ్లీడింగు ఎంత అవ్వాలో అంతే అవ్వడం అనేది జరిగింది. మా నాకు చాలా ఈ పొమగ్రనేట్ జెల్లీ వల్ల చాలా నేను బెనిఫిట్స్ అయితే పొందాను. Thank you.